Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో స్వాతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ వర్ధంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో గురువారం ఉదయం పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ తొంభై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా చంద్రశేఖర్ ఆజాద్ చిత్రపటానికి అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ గురించి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ చంద్రశేఖర్ ఆజాద్ అసలు పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్ళు పరిగెత్తించి దేశ స్వాతంత్రం కోసం సాయుధ పోరాటం చేసిన వీరుడు. ఈ పోరాటంలో అరెస్ట్ అయినప్పుడు కోర్టులో మెజిస్ట్రేట్ తన పేరు అడిగినప్పుడు జవాబుగా ఆజాద్ అని గట్టిగా అరిచి చెప్పడంతో మెజిస్ట్రేట్ వీరికి పదిహేను కొరడా దెబ్బలు విధించారు. కానీ నెహ్రూ ఏమి సమాధానం చెప్పకపోవడంతో మిగిలిన తన స్నేహితులతో వారిని విడిపించడానికి చర్చలు జరుగుతున్న సమయంలో పోలీసులు మారు వేషాలలో ఉండడం గమనించి తన వద్ద ఉన్న తుపాకీతో ముగ్గురు పోలీసులను హతమ తన వద్ద ఉన్న తుపాకీతో ముగ్గురు పోలీసులను హతమార్చి మిగిలి ఉన్న నాలుగవ బుల్లెట్తో తనను తాను కాల్చుకుని పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఏడున వీరమరణం పొందారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, నారాయణ రెడ్డి, షేక్షావలి, శామ్యూల్, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, నారాయణ శెట్టి, దేవదాసు, సరోజ మొదలగు వారు పాల్గొన్నారు.